విశాఖ ఎకనామిక్ కారిడార్ ద్వారా ఉత్తరాంధ్ర ప్రాంతం అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతుందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఈ కారిడార్ ఏర్పాటు వల్ల పరిశ్రమలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాలు వేగంగా పెరుగుతున్నాయన్నారు. యువతకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు లభిస్తాయని, స్థానిక ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుందని అన్నారు. విశాఖ కేంద్రంగా ఉత్తరాంధ్రను అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లడమే ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు.
ఫ్యాక్టర్స్లో కూడా అభివృద్ధి రావాలంటే ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ కానీ, క్వాలిటీ ఆఫ్ లివింగ్ కానీ, పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, ఇండస్ట్రియలైజేషన్ కానీ, ఇండస్ట్రీస్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కానీ, ఇవన్నీ ఫ్యాక్టర్స్లో కూడా మన ఉత్తరాంధ్రలో ఈ విశాఖపట్నం ఎకనామిక్ కారిడార్ ఏదైతే స్థాపించబడిందో ఈ కారిడార్ అభివృద్ధికి ఒక ప్లానింగ్ ఇవ్వడం జరిగింది. మన ప్రాంతంలో IT industries కి స్కోప్ కానీ, టాయ్ మ్యానుఫ్యాక్చరింగ్ స్కోప్ కానీ, టెక్స్టైల్ ఇండస్ట్రీ స్కోప్ కానీ, ఫార్మా ఇండస్ట్రీ స్కోప్ కానీ, ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ స్కోప్ కానీ, ఫెర్రో అల్లాయ్స్ ఇండస్ట్రీ స్కోప్ కానీ, ఇవన్నీ కూడా మనకి డీటెయిల్గా ఒక గ్రోత్ ఇంజిన్స్ కింద పెట్టడం జరిగింది. దీన్ని అలవర్చుకొని దానికి కావాల్సినటువంటి ఇన్ మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా కార్యరూపణ అనేది కొంత గైడెన్స్ మా అందరికి కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ రకంగా మనం ప్లాన్ ప్లానింగ్ చేసి మైన్యూట్ డీటెయిల్స్లో మానిటర్ చేయడం వల్ల ఖచ్చితంగా అభివృద్ధి అనేది మన జిల్లాకు కానీ మన చుట్టుపక్కల ఉన్న జిల్లాలన్నిటికి కూడా.